అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ స్టేట్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా కేంద్రంలో మా అసోసియేషన్లో కొనసాగుతున్నటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా సభ్యులందరికీ కూడా బీమా సౌకర్యం కల్పించడం జరిగింది. జర్నలిస్టులు వార్తల కవరేజీ, సమాచార సేకరణ కార్యక్రమంలో పడి వాళ్ళ గురించి వాళ్ళే మర్చిపోయి మరి అహర్నిశలు ఇరవై నాలుగు గంటలు ప్రజాక్షేత్రంలో ప్రభుత్వానికి ప్రజలకు ఉచితంగా సేవ చేసే కార్యక్రమంలో జర్నలిస్టు మరి కుటుంబం యొక్క సంక్షేమం గురించి మర్చిపోయేటటువంటి పరిస్థితి ఉన్నది. కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి జర్నలిస్టులు అందరి సంక్షేమం గురించి ఆలోచన చేసి టీఎస్జేఏ ద్వారా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రమాద బీమా, ప్రమాదంలో ఒకవేళ జర్నలిస్టులు అనుకోకుండా మరి జరగరాని కార్యక్రమం జరిగి డెత్ అయితే రెండు లక్షలు, అదేవిధంగా మరి ఏ రకంగానైనా వయసు పైబడి కానీ లేదా మామూలుగా నార్మల్గా డెత్ అయినప్పటికీ రెండు లక్షల బీమా మరి పొందుకోవడానికి ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం దాన్ని మరి ఇస్తున్నప్పటికీ చాలామంది ఈ యొక్క బీమా సౌకర్యం అనేది ఒకటి ఉన్నది అన్న సంగతి మర్చిపోయి ఉంటున్నారు. కనుక కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఈ సహకారాన్ని జర్నలిస్టులు అందరికీ గుర్తు చేస్తూ, అదేవిధంగా మరి మా అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని సూర్యాపేట జిల్లా కేంద్రంలో ప్రారంభించడం జరిగింది. దీన్ని మరి ప్రతిరోజు కూడా అహర్నిశలు దీన్ని ఇలా కొనసాగిస్తాం. ఇది ఆగిపోయేది కాదు, ఇది ఎల్లవేళలా కొనసాగే కార్యక్రమం. ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క కార్యక్రమాన్ని ఇట్లా చేపడతామని చెప్పేసి కూడా తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మా అసోసియేషన్ మిత్రులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, జర్నలిస్టులు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. జై జర్నలిస్ట్, జై జర్నలిస్ట్.